హాయ్ అండి, welcome back to our channel. నేను మీ సరిత. ఈరోజు నేను మరో మోడల్ శారీస్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇవైతే ఒరిజినల్ ప్యూర్ cotton sarees అండి. అండ్ నెట్ టైప్ వస్తుంది. నెట్ దుపట్టా కోటర్లో కోటా నెట్ దుపట్టా అని అంటారు వీటిని. కోటా శారీస్ అండి, కడీ ప్రింట్ శారీస్. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి కలర్ కాంబినేషన్స్. పెసరపచ్చకి ఇలాగ orange colour and lavender colour border అయితే ఇస్తారు. సేమ్ మనకి ఏ బార్డర్ అయితే ఇచ్చారో అదే బార్డర్తో అయితే మనకి బ్లౌజ్ ఇస్తారు. ఇదిగో శారీ ఓవరాల్గా కడితే మాత్రం లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుందండి. చాలా సింపుల్గా ఉంటాయి శారీస్, బిలో బడ్జెట్ అనండి ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది సెకండ్ కలర్ అండి. సెకండ్ కలర్ వచ్చేసి ఇది కూడా గ్రీన్ కలర్, నిండు గ్రీన్ కలర్కి ఆరెంజ్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. అంతా ఇలాగ జిగ్జాగ్ డిజైన్ అయితే ఇస్తారు. కింద అయితే ఇక్కత్తులాగా బార్డర్ పైన ఆరెంజ్ కలర్ మీద ఇక్కత్ బార్డర్ అయితే ఇచ్చారు. దీని బ్లౌజ్ అయితే ఆరెంజ్ కలర్ మనకి ఇచ్చారు కదా బార్డర్, సేమ్ అదే ఆరెంజ్ కలర్ అయితే బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది ఆరెంజ్లో కూడా లైట్ ఆరెంజ్ కలర్ అండి. శారీ కడితే మాత్రం పిక్లో ఉన్నట్టుగా ఇలా ఉంటుంది. శారీ లుక్ వైజ్ కట్టిన తర్వాత టోటల్గా ఇలా ఉంటుంది. చాలా డీసెంట్ లుక్ వస్తాయండి cotton sarees. ఆఫీస్ వేరు చాలా బాగుంటాయి. డైలీ వేర్ అయినా daily wear sarees ఇవన్నీ ఫుల్ హ్యాండ్స్ అయినా పెట్టించుకోవచ్చు. దీనిలో చూపించినట్టుగా శారీ చూసారా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. పళ్ళు అయితే అలా ఫ్లవర్స్ ఫ్లవర్స్గా తీగలు తీగలుగా ఇస్తారు శారీ. నెక్స్ట్ ఇది ఇంకో కలర్ అండి. ఆరెంజ్ కలర్ మీద పెసరపచ్చ కలర్ బార్డర్ అయితే వస్తుంది. ఇందాక మనం పెసరపచ్చ కలర్కి ఆరెంజ్ కలర్ బార్డర్ చూసాము. ఇదైతే ఇలా ఇదే ఇంకో వెరైటీ. సేమ్ మనకి బార్డర్ ఎలా వస్తుందో అలా అయితే వస్తుంది. దీని పిక్ అయితే లేదు కానీ ఏదో సిమెంట్ కలర్ పిక్ అయితే పెట్టారు దానిలో. ఇది ఇంకో బ్యూటిఫుల్ మోడల్ అండి, కలంకారీ మోడలు. చాలా బాగుంటాయి శారీస్. ఇవైతే కట్ అయితే చాలా ఫాస్ట్గా అయిపోయిందండి. ఓన్లీ సింగిల్ కలర్ అయితే వచ్చింది. కింద అయితే జరీ బార్డర్ అయితే ఇస్తారు. చూసారు, అలా జరీ బార్డర్ వచ్చి పికాక్ డిజైన్ అయితే వస్తుంది శారీ మొత్తం కూడా. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 700 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఇందా చూపించిన ఫస్ట్ చూపించిన 3 శారీస్ అయితే మాత్రం 600 అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ వచ్చేసి మరొక మోడల్ అండి. ఇది వాటిలో కొన్ని వాటిలో కొన్ని ఉన్నాయి. అవన్నీ నేనైతే తీసాను, పిక్స్ అయితే తీసాను. ఇది ఇంకో మోడల్ శారీస్. శారీ అంతా ఇలా ప్లెయిన్ వచ్చి కలువ పువ్వుల డిజైన్ అయితే వస్తుంది. మొత్తం అంతా శారీ అయితే పెద్ద పెద్ద కలువ పూలు అయితే కింద బార్డర్ అయితే ఇస్తారు. చిన్న చిన్న కలువ పూలు అయితే మొత్తం బాడీ అంతా వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వెరైటీగా లైట్ కలర్ అయితే ఇచ్చారు. లైట్ కలర్ మీద క్రీమ్ కలర్ మీద ఈ రత్నావళి కలర్ ఇచ్చారు కదా, ఆ రత్నావళి కలర్ ఫ్లవర్స్ అయితే ఇస్తారు. ఫ్లోరల్ డిజైను చాలా సింపుల్ అండ్లో బడ్జెట్లోనే వచ్చేస్తాయండి శారీస్. ఒక్కో శారీ ఒక్కో కాస్ట్ అండి. ఇది 600 ఫ్రీ షిప్పింగు. ఇది కూడా సేమ్ అండి, 600 ఫ్రీ షిప్పింగు. ఇది కూడా చాలా స్మూత్ కాటను.
నిండు బచ్చల పండు రంగు అంటారండి. బచ్చల పండు రంగు బ్లాక్ కలర్ డిజైన్ అయితే వచ్చింది. బ్లాక్ కలర్ కింద చెక్స్ అయితే బార్డర్ ఇచ్చారు. మొత్తం అంతా శారీ బటర్ఫ్లైస్ వచ్చాయి. అలా బార్డర్ అయితే సిమెంట్ కలర్ ఫ్లవర్స్ తో వచ్చింది. సేమ్ బార్డర్ మనకి ఎలా చెక్స్ అయితే ఇచ్చారో సేమ్ అదే చెక్స్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది కూడా సేమ్ అండి, 600 rupees and only free shipping, free shipping with all over India అండి. ఈ చిన్న వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.